మొత్తం ఎలాగ మారిపోయినాయి? రక్తముగా మారిపోయినాయి. రక్తంగా. అందుకే ఆ రక్తమును మారిపోయినప్పుడు వాళ్ళు త్రాగలేకపోయినారు. ప్రకటన గ్రంథంలో రాయబడింది. తర్వాత కాలంలో ఏమవుద్దంటే ఆ సముద్రంలో కూడా నీళ్లు ఏమవుతాయంట? రక్త పీనుగు రక్తం వల్ల అయిపోయి ఎర్రగా అయిపోతాయి. సముద్రం నీళ్లు కూడా రక్తంగా మారిపోతాయి. అంతేకాదు ఒక మాట, ఎందుకంటే ఆ దినాల్లో ఎవరైతే రక్ పరిశుద్ధుల రక్తం చిందించారో, నువ్వు భూమి మీద నీతిమంతుల పరిశుద్ధ రక్తం చిందించారో, ఒక దినమున రక్తము తాగే పరిస్థితులకు వస్తుంది ఈ లోకంలో విడవబడ్డ వారికి. ఉదాహరణ మనం చూస్తాం, న్యాయాధిపతులు ఒకటో అధ్యాయంలో ఒబేద ఒక వ్యక్తి రాజు ఉంటాడు. ఇశ్రాయేలు యూదావారు జయించి అతనికి తీసుకెళ్ళి ఏళ్ళు చేతులు బొట్టనేళ్ళు కట్ చేస్తారు న్యాయాధిపతులు ఒకటో అధ్యాయంలో. అప్పుడు ఆ రాజు అంటాడు, నా దగ్గర డెబ్బై ఐదు మంది రాజుకి నేను ఇలాగ చేశాను, ఇది నేను చేసినట్లే ఇప్పుడు దేవుడు నాకు చేశాడు అంటాడు. అంటే డెబ్బై మంది రాజులకు బొటన వేళ్ళు కాలు చేతులు వేసి అక్కడ ఆహారం తిని ఏరుకొని తినే పరిస్థితి, అదే పరిస్థితి అవుతుంది అంటే దేవుడు. అట్లనే ఈ దినాల్లో పరిశుద్ధులు ఇప్పుడే కాదు, ఆదిమ సంఘం నుండి ఏ పరిశుద్ధులైతే రక్తం చిందించబడి హతసాక్షులయ్యారో వారందరిని బట్టి ఒక దినమున ఆ భయంకరమైన రక్తం వద వధ జరుగుతుంది. రక్తపాతము, రక్తము ప్రవహించే దినాలు రాబోతున్నాయి. అంటే దేవుని ఉగ్రత కాలంలో అప్పుడు అది యేసుప్రభు రక్తం కాదు, పరిశుద్ధుల రక్తం కాదు. ఎవరైతే శ్రమల్లో విడవబడతారో, దేవునికి విరోధంగా జీవించారో, అపవాది అంత్యక్రీస్తుతో, అబద్ధ ప్రవక్త అంత్యక్రీస్తు, ఆ అంత్యక్రీస్తు ఏకీభవిస్తారో, యుద్ధానికి వస్తారు. వాళ్ళు ఆ దినాల్లో భయంకరమైన దేవుని ఉగ్రత దిగి వచ్చి వాళ్ళు ఆ రక్తము ప్రవహించే పరిస్థితులకు వస్తారు. అందుకే వంటారు ద్రాక్ష గ్రానుగు తొక్కిన అనుభవంలోనికి రాబడుతుంది అక్కడ. కనుక ఆ దినాలు దేవుని ఉగ్రతను ప్రకటన చూద్దాం. చూడండి, ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం వచ్చిన ప్రకటన. ఇప్పుడు కాలంలో మొట్టమొదటి యేసు ప్రభు రక్తం చిందించాడు, పరిశుద్ధులు రక్తం చిందిస్తున్నారు. ప్రస్తుతం నైజీరియాలో ఆయా ప్రాంతాల్లో దేవాలయంలో బాంబులు పెట్టి చాలామంది రక్తం చిందారు. ఆ మందిరం రక్తంతో నింపబడింది, అంటే రక్తం చిందించబడింది. ఆ సూడాన్ దేశంలో, దక్షిణాఫ్రికాలో ఆయా ప్రాంతాల్లో భయంకర మిలిటెంట్లు, తీవ్రవాదులు వచ్చేసి తుపాకులతో కాల్చటం, పేల్చటం చేస్తున్నారు. చాలామంది రక్తం ఒడుస్తూ ఉన్నారు. ఈ దినాల్లో నీతిమంతుల రక్తం, మొట్టమొదటి మన యేసుక్రీస్తు రక్తం చిందించాడు పరిశుద్ధుడైన. తర్వాత దేవుని బిడ్డలు వధించబడి రక్తం చిందిస్తున్నారు. అయితే రాబో దినాల్లో అక్కడ యేసుప్రభు రక్తం కాదు, పరిశుద్ధ రక్తం కాదు, కానీ భయంకర విడవబడిన వారికి కలగబోయే దేవుని ఉగ్రతతో అలా రక్తం చిందించబడింది. అది సాదృశ్యంగా ఉంది దేవుని ఉగ్రతకు. చూద్దాం ప్రకటన పద్నాలుగు అధ్యాయం ఇరవై వచనం చదవండి. పద్నాలుగు ఇరవై. ఆ వెలుపల త్రొక్కబడిను నూరు కోసుల దూరము గుర్రముల కళ్ళెం మట్టుకు ద్రాక్షల తొట్టిలోని రక్తము. ఇది ప్రవచనం, ఇది జరగబోయే ప్రవచనం. కనుక యెషయా గ్రంథం అరవై మూడో అధ్యాయంలో ఉంది. అక్కడ యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలోనేమో ఏడు వందల యాభై మూడు సంవత్స యాభై సంవత్సరాల పూర్వం యెషయా ప్రవక్త ప్రవచించాడు. అది క్రీస్తు శకంలో ముప్పై మూడో సంవత్సరంలో యేసు ప్రభువారు మరణం జరిగింది, యాభై మూడో అధ్యాయం. కానీ యెషయా గ్రంథం అరవై మూడో అధ్యాయం చూసారా? అరవై మూడో అధ్యాయం ప్రవచనాత్మకమైంది. అందుకని నేను ఒంటరిగా త్రొక్కి తిని వారి రక్తం రక్తం అన్నాడు కానీ వారి రక్తం అన్నాడు కానీ ఇది యేసు ప్రభు రక్తం కాదు, పరిశుద్ధ రక్తం కాదు. అంటే భవిష్యత్తు ఇక్కడ మనం చూస్తాం. ఈ ప్రకటన పద్నాలుగో అధ్యాయంలో ఇక్కడ యేసు ప్రభు రక్తం కాదు, పరిశుద్ధ రక్తం కాదు. ఎవరి రక్తం ఇక్కడది అంటే విడవబడి అంత్యక్రీస్తుతో సహకరించి వారు ఏకీభవించి ఆ దినాల్లో బా పాపంతో విడవబడిన ప్రజలకు భూమి మీద శ్రమల్లో ఉండే కాలం భయంకరమైన వారికి సంభవించే పరిస్థితి మనం. ఇంకొక దూత ఇది ప్రకటన ఆరో అధ్యాయం నుండి పద్దెనిమిదో అధ్యాయం వరకు కూడా ఏ ఏ కాలం అని చెప్పుకున్నాం మనం? ఏడేండ్ల శ్రమల కాలం. ఆరో అధ్యాయం నుండి పదిహేడు పద్దెనిమిది అధ్యాయం దాకా అంటే ఏడేండ్ల శ్రమల కాలంలో జరిగే సందర్భం ఇది మనకు అర్థం చేసుకోవాలి. అంటే పద్నాలుగో అధ్యాయం ఎప్పుడు జరిగింది? ఇది ఏడేండ్ల శ్రమల కాలం జరిగింది. ఏడేండ్ల శ్రమలు ఎవరికి? భూమి మీద విడవబడ్డ వారికి. అంటే అందుకే మనకు అది ఇది యేసుప్రభు రక్తం కాదు, పరిశుద్ధుల రక్తం కాదు, విడవబడ్డ వారి రక్తం ఇది. అంటే భూమి మీద విడవబడతారు కదా, ఆ ఏడేండ్ల శ్రమలు ఎవరెవరు ఎవరు విడవబడతారు అంటే మనం కొన్ని జనాంగాలు చెప్తాం. వారిలో అంటే యూదులు విడవబడతారు, మూడున్నర సంవత్సరాలు ఉంటారు. కానీ యూదుల రక్తం కాదు. మళ్ళీ యూదులు ఏం చేస్తారంటే మూడున్నర సంవత్సరాల తర్వాత వాళ్ళ కన్నులు తెరవబడతాయి. యూదులు అప్పుడు మూడున్నర సంవత్సరాల తర్వాత హేయమైన వస్తువును బట్టి వాళ్ళు మనోనేత్రం వెలిగించబడి అప్పుడు ప్రభు వాళ్ళ కోసం జోక్యం చేసుకొని కాపాడుతాడు యూదులకు. ఎందుకంటే యూదులకు ప్రవచనం ఉంది, వారు ఒక్కసారే యూదులందరూ మార్పు చెందుతారు, రక్షించబడతారు, వారిని దేవుడు కాచుతాడు, భద్రపడతాడు, దాచిపెడతాడు. అలాగా ఆ తర్వాత యూదులు రక్షించబడిన క్రైస్తవులుగా వెయ్యేళ్ల పరిపాలన ఉంటారు. అయితే ఏడేళ్ల శ్రమల్లో మాత్రము యూదులు కూడా కొంత శ్రమలు శ్రమ శ్రమపరచబడతారు మూడున్నర సంవత్సరాల తర్వాత, మిగిలిన మూడున్నర సంవత్సరాల కాలంలో. అందుకే దానియేలు గ్రంథంలో వారం అంటారు. వారం అంటే ఏడు సంవత్సరాలు, అర్ధవారం అంటే మూడున్నర సంవత్సరాలు. అర్ధవారం వరకు యూదులు శాంతి దూతతో ఉన్నట్లు అంత్యక్రీస్తు కలిసే ఉంటారు. అర్ధవారం తర్వాత మూడున్నర సంవత్సరాల తర్వాత సంభవించింది, అప్పుడు వాళ్ళకి శ్రమ స్టార్ట్ అవుతాయి. అసలు ప్రతి అసలు రూపం అప్పుడు బయటపడతాడు అంత్యక్రీస్తు. ఆ మూడున్నర సంవత్సరాల కాలంలో ఆ శ్రమల కాలం కాపాడబడ దాచిపెట్టబడతారు యూదులు. అయితే ఈ ఏడేళ్ళ శ్రమల కాలంలో ముఖ్యంగా రక్ష అన్యజనులు, నాస్తికులు, ఈ దినాలు అంటారు దేవుడు లేడు, అప్పుడు అర్థమైంది వాళ్ళకి, అంటే దేవుడు లేడు అని చెప్పేవారు, అంటే నాస్తికులు దేవుడు లేడని చెప్పేవారు. తర్వాత పాపంలో ఉన్నవారు. ఆ తర్వాత మనం చూస్తే రక్షించబడి కూడా రక్షణ కోల్పోతే ఆ సమయానికి వచ్చే సిద్ధపాటులో ఎడవబడితే, కనుక యూదులు విడవబడతారు, నామకార్థ క్రైస్తవులు విడవబడతారు, అలాగే అన్యజనులు నాస్తికులు విడవబడతారు. కనుక రక్షణ పొందిన వారు కూడా సిద్ధపాటు లేకపోతే వాళ్ళు కూడా విడవబడతారు. ఇలా ఈ ప్రజలు ఉంటారు అప్పుడు ఏడైన శ్రమల కాలంలో. ఈ ఏడైన శ్రమల కాలంలో అయితే యూదులు మాత్రము ఇది రక్తం చిందేది యూదులు కాదు, దేవుని ప్రజలను కాపాడుతారు, రక్షిస్తారు. అయితే మిగిలిన అంత్యక్రీస్తుకు సపోర్టుగా ఉండి, చెప్పాలంటే అంత్యక్రీస్తు ఏకీభవించి అంత్యక్రీస్తుకు సపోర్టుగా ఉండి పరిశుద్ధుల మీదకి విరోధంగా యుద్ధానికి వస్తారు, క్రీస్తు మీదకి యుద్ధానికి వస్తారు, దేవుని ప్రజల మీదకి యుద్ధానికి వస్తారు. అదే సమయంలో ఇక్కడ ఆ టైంలో వారు ఈ అంత్యక్రీస్తు ఉండి వారు నొసట సాతాను యొక్క ముద్ర ధరించుకుంటారు, వారు అరవై ఆరు వందల అరవై ముద్ర వేయించుకుంటారు, వారు అపవాదికి సాగిలపడే వారు ఉంటారు, అపవాది సంబంధులుగా చేయబడి అలాగ దేవునికి విరోధం.